హాయ్ అండి, welcome to Sri Laxmi Real Estate. ఈ వీడియోలో మీరు ఖమ్మం నగరంలో ఏదులాపురం మున్సిపాలిటీ పరిధిలో ఒక ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. ఈ హౌస్ వచ్చేసి మనకి వార్తా ఆఫీస్ నియర్ బై ఉంటుంది. మెయిన్ రోడ్ కూడా చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి హౌస్ వచ్చేసి. ఈ హౌస్కి ముందు వైపు వచ్చేసి మనకి థర్టీ ఫీట్ రోడ్డు ఉందండి. ఈ హౌస్ మొత్తం రెండు వందల గజాలు చ- చదరపు గజంలో కన్స్ట్రక్షన్ చేశారండి. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఫ్లాట్ సైజ్ వచ్చేసి ముప్పై ఆరు యాభై అండి. ముప్పై ఆరు అనేది విడ్త్ ఉంటుంది, యాభై అనేది లోతు ఉంటుంది అండి. మొత్తం రెండు వందల చదరపు గజములు. ఈ కింద వచ్చేసి మనకి ఒక సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు. అలాగే మన పార్కింగ్ ఏరియా కూడా ఇచ్చారండి. దక్షిణ వైపు మనకి ఒక వన్ ఫీట్ గల్లీ ఇచ్చారు. ఇది మీరు చూస్తుంది కింద సెల్లారండి. అలాగే ఒక వన్ బిహెచ్కే కూడా కట్టించారు కింద. ఇది మీరు చూస్తుంది మనకి గ్రౌండ్ ఫ్లోర్ ఉన్నటువంటి వన్ బిహెచ్కే అండి. ఇది ఒక హాలు, ఒక కిచెన్, అలాగే మనకు ఒక బెడ్రూమ్ ఇచ్చారు. కిచెన్ కూడా చాలా స్పేసెస్గా ఉంది. ఇది మీరు చూస్తున్న బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ కూడా ఒక అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. అలాగే పిఓపి ఫాల్ సీలింగ్, అలాగే కింద మార్బుల్స్ కూడా ఇచ్చారండి. బాత్రూమ్ వచ్చేసి మనకి వెస్ట్రన్ టైప్లో ఉంటుందండి. ఈశాన్యంలో ఒక బోర్ ఇచ్చారండి. అలాగే వాష్ ఏరియా కూడా ఇచ్చారు. మనకి బయట కూడా ఒక ఇన్వ- ఒక బాత్రూమ్ ఇచ్చారు. ఇది మేము చూస్తున్న పార్కింగ్ ఏరియా అండి. ఒకసారి పైకి వెళ్ళి చూద్దామండి. మనకి మెట్లు కూడా మార్బుల్స్ ఇచ్చారు. ఇది ముందు ముందు చూస్తుంది సిట్ అవుట్ ఏరియా అండి. ఇది మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్. అలాగే మనకి విండో కూడా మెయిన్ మెయిన్ విండో కూడా మన టేక్ వుడ్తో ఇచ్చారు. ఒకసారి మెయిన్ డోర్ యొక్క ఆర్చ్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా బాగుంది. మనకి ఈచ్ ఫ్లోర్ వచ్చేసి మనకి ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో కన్స్ట్రక్షన్ చేశారండి. మన ఉత్తరం వైపు ఒక మూడు అడుగుల గల్లీ కూడా ఇచ్చారు. ఒకసారి హాల్ లోపలికి వెళ్ళి చూద్దామండి. మీరు చూస్తుంది హాల్ అండి. హాల్లో మనకి చాలా స్పేషియస్గా ఉంది. ఈ హౌస్ వచ్చేసి రెడీ టు మూవ్ స్టేజ్లో ఉందండి. చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి, అవి కంప్లీట్ చేసి ఇస్తారు. ఇది మీరు చూస్తుంది మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. అలాగే దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. ఇల్లు చాలా క్వాలిటీ కట్టారండి. మెటీరియల్ కూడా చాలా క్వాలిటీ మెటీరియల్ వాడారు. చాలా ఇల్లు కూడా చాలా నీట్గా ఉంది. ఇది మీరు చూస్తుంది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. అలాగే అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. వెస్ట్రన్ టైప్లో ఉంటుందండి. అలాగే మనకు ఉత్తరం వైపు ఒక డోర్ ఇచ్చారండి. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ ఏరియాలో ఫ్లాట్ వచ్చేసి పర్ స్క్వేర్ యార్డ్ మనకి ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఉందండి. చాలా ఏరియా కూడా చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్ ఏరియా. ఇది మీరు చూసిన డైనింగ్ ఏరియా అండి. ఇది డైనింగ్ హాలు. అలాగే కిచెన్ కూడా చాలా స్పేసెస్గా ఉంది. ఈ ఇల్లు ఒకసారి లైవ్లో చూడండి, చాలా బాగుంటుంది. ఖమ్మం నగర్లో ఏదైనా ప్రాపర్టీ అమ్మాలని కొనాలనుకున్నా మా నెంబర్కి ఫోన్ చేయండి అండి. మా నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఇది వచ్చేసి మనకి ఈచ్ ఫ్లోర్ వచ్చేసి మనకి స్లాబ్ ఏరియా పద్దెనిమిది వందల ఎస్ఎఫ్టీ ఉంటుందండి. ఇది మనకి వెనక వైపు మనకి ఒక ఇండివిజువల్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. అలాగే త్రీ ఫీట్ గల్లీ కూడా ఉందండి ఉత్తరం వైపు. మనకి వెనక వైపు వాష్ ఏరియా కూడా ఇచ్చారండి.
ఈ హౌస్ వచ్చేసి మనకి పాత బస్ స్టాండ్కి ఒక త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. మనకు ఫైవ్ మినిట్స్ టైంలోనే మనం పాత బస్ స్టాండ్కి వెళ్ళిపోవచ్చు. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ ఏరియా వచ్చి చాలా డెవలప్డ్ ఏరియా అండి. చూడండి, మొత్తం హౌసెస్ ఉంటాయండి. హౌస్ ఓనర్ వచ్చేసి దీని ప్రైస్ మనకి ఒక కోటి ఇరవై లక్షలు చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. మీకు ఇల్లు నచ్చినట్టు మాట్లాడుకోవచ్చు అండి. Thank you for watching అండి.